రే అర్జున్ రే శివ ఎలా ఉన్నారా బాగున్నారా స్పిన్ లాంగ్ టైమ్ కాలేజ్ లో ఉన్నప్పుడు పాలిటిక్స్ పాలిటిక్స్ అనేవాడివి మొత్తానికి భలే నిలబడ్డవరా నా సంగతి సరేరా నీ అమెరికా విషయాలు ఏంటి అమెరికా సంగతి ఏముంటాయి రా అంత కూల్ సరే రా కూర్చొని మాట్లాడుకుందా అంకిల్ ఎలా ఉన్నారు నమస్తే అంకిల్ నమస్కారం సార్ నమస్కారం అండి రండి ఏర్పాట్లు బాగా చేశారండి నమస్కారం మినిస్టర్ గారు మంత్రులు గారు నమస్తే నమస్తే పిలుస్తానండి అలాగే నమస్తే ఏమండి ఈ పెళ్లికి ఇంత నిండుతున్న ఎలా వచ్చింది అనుకుంటున్నారు రాముడు చంటి వచ్చాక రాకుండా ఎలా ఉంటుందండి ఏ అర్జున్ నమస్కారం ఎలా ఉన్నావు బాగున్నాను సార్ నీలాగా చదువుకున్న వాళ్ళు యంగ్స్టర్స్ తో రాజకీయాల్లోకి రావడం చాలా మంచి పరిణామం అందులోనూ మా పార్టీలోకి రావడం చాలా హ్యాపీగా ఉంది అవును యూత్ లీడర్ ఇచ్చారని విన్నాను అవును సార్ కంగ్రాట్స్ థ్యాంక్ యూ సార్ రే శివ నాన్న నువ్వు అర్జున్ క్లాస్మేట్స్ కదా అవును నాన్న మా వాడికి ఏదైనా పెళ్లి సంబంధం చూడబోయా చేసేద్దాం ష్యూర్ సార్ మనం చూసిన సంబంధాలు నచ్చ వీళ్ళకి వస్తారండి వచ్చినప్పటి నుంచి ఇదే టాపిక్ రా ఇంట్లో కానీ నచ్చిన అమ్మాయి దొరకాలి కదా ఎలాంటమైనస్తుందా సార్కి అలా అడిగితే ఏం చెప్తాం మావా ఇంటి ఇంటమ్మాయిలా ఉంటే చాలు అర్జున్ ఏంట్రా ఏంటి బావయ్య శివ చిన్నప్పటి నుంచి నీ ఫ్రెండే కదా మనిషి చోటనా అడిగేంటి బావయ్య గోల్డ్ సంబంధాలు అంటున్నారు కదా మన శోభకి అలా చెప్పాం మావయ్య నాకు ఇదోటే రాలేదు ఇప్పుడు మాట్లాడతాను రే శివ ఏంట్రా నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉందిరా చూడు ఎలా ఉందో చాలా బాగుందిరా ఎవరో కాదు నా పెద్ద చెల్లి హెచ్పిసిలో ప్రాజెక్ట్ మేనేజర్ నీకు నచ్చితే గనక కనుక అమ్మానన్నని తీసుకొని ఒకసారి చూడ్డానికి రా సరేరా సింపుల్గా ఉంటుందిరా మన ఇంటమ్మా ఇలా స్వామి టెన్ ఇయర్స్ తర్వాత నేను కలిసి చేసుకుంటున్న ఫస్ట్ బర్త్ డే అయితే లైఫ్లో మేము ఎప్పుడు పడిపోకూడదు

కానీ త్రీ ఏఎం కి నేను వచ్చి నీకు హ్యాపీ బర్త్డే చెప్పా అంటే పది సంవత్సరాలు పది ముద్దులు మిస్ అయిన ఇప్పుడు వడ్డీతో సహా వసూలు చేసిన చూడు సరే గానీ ప్లాన్ ఏంటి చెప్పు నో ప్లానింగ్ ఆ పక్షంలో ఎగురుకుంటూ వెళ్ళిపోవడమే ఎక్కడికి తెలియదన్నాగా రే శివా ఎక్కడి నుంచి సింహాచలం టెంపుల్కి వచ్చాం రా అమ్మా నాన్నకి మీ చెల్లి ఫోటో చూపించాను రా వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చింది ఇఫ్ యూ డోంట్ మైండ్ మీ చెల్లిని చూసుకోవడానికి రావచ్చా ఏం మాట్లాడుతున్నారా ఇప్పుడు అమ్మకు ఫోన్ చేస్తాను ఏ శుభా లేస్ రెడీ అవు నేను చూడ్డానికి పెళ్లి వస్తున్నారు ఇంత సడన్ గా పెళ్లి చూపులు ఏంటమ్మా ఒక్క పెళ్లి చూపులో మ్యారేజ్లు ఎక్కడే సెట్ అవుతున్నాయి ఒకరికొకరు నచ్చాలి తర్వాత జాతకాలు సెట్ అవ్వాలి ఆ తర్వాత కట్న కానుకలు చూసుకోవాలి ఎంత ఉంది ఈ చీర బాగుంటుంది దీనికి ఇదిగో ఈ చీర కట్టుకో నీకు చాలా బాగుంటుంది లేచి రెడీ త్వరగా కిందకు వచ్చాయి బాబుగారు మా వాడు ఎప్పుడు ఇండియా వచ్చినా ఎప్పుడెప్పుడు వెళ్ళిపోవాలా అంటుండేవాడు ఈసారి మాత్రం ఆ మాట అనలేదు ఎందుకు చెప్పండి మన శుభకోసం కోసం జాగ్రత్త నవ్వుతూ ఉండు అమ్మాయి థ్యాంక్ యూ మళ్ళీ నిస్తార్థం ఈ గొడవ ఎందుకండి ఒకసారి పెళ్లికి వెళ్ళిపోదాం మీరేం టెన్షన్ పడకండి మేమేమి కట్నకాను ఆశించండి అదేంటమ్మా పెళ్లి చూపులే అన్నావు కదా వాళ్ళు పెళ్లి గురించి మాట్లాడుకుంటున్నారేంటి ఉండవే అంత మంచి కాకపోతే ఒక చిన్న అప్లికేషన్ అర్జున్ వైజాగ్ సిటీలో ఒక మంచి కళ్యాణ మండపం బుక్ చేయి కనీసం పెళ్లికి పదివేల మంది పైగా వస్తారు ఎంతైనా పొలిటికల్ కదా సారీ ఈ పెళ్లి నాకు ఇష్టం లేదు శుభ ఏం మాట్లాడుతున్నావు పెద్దాలతో మాట్లాడేది లోపలికి లోపలికెళ్ళు తప్పుగా అనుకోకండి చిన్నపిల్ల కదా తెలియకేదో మాట్లాడింది చూడత్తయ్యా నేనేం చిన్నపిల్లని కాదు నాకన్నీ తెలుసు నేను మీ పెద్దోడు ప్రేమించుకుంటున్నాం మేమిద్దరం పెళ్లి చేసుకుంటాం ఏంటే అర్జున్ ఇది ఇలాంటి విషయాలు డీల్ చేయాలంటే వ్యవహారం తెలుసుండాలి నీ చెల్లెల్ని మా వాడికి ఇచ్చి చేయాలంటే అడగాల్సింది మావాడిని కాదు నీ చెల్లెల్ని అయినా మీ రెండు కుటుంబాలు చిన్నప్పటి నుంచి కలిసే కదా అయ్యా ఉన్నాయి నీ ఇంట్లో నీ సరౌండింగ్స్లో ఏం జరుగుతుందో నీకే తెలియకపోతే బయటకు వచ్చి సొసైటీలో ఏం చేస్తావు ఇది కరెక్ట్ కాదు అర్జున్ అర్జున్ సొసైటీలో ఒకసారి బయటకు వచ్చాక ప్రాణం కన్నా పరువు చాలా ముఖ్యం ఇలాంటి పరువు పోయే పనులు ఇంకెప్పుడు చేయకు ఆడపిల్ల కరెక్ట్గా చెప్పావు నాన్న ఆడపిల్ల మీద చేయి చేసుకోకూడదు చె ఇన్ని రోజులు నా ఇంట్లో నా చుట్టూ తిరుగుతూ నాకు తెలియకుండా నా చెల్లిని నా ఏమైంది చూడు ఇప్పుడు మన ఇద్దరం కలిసి వెళ్ళామనుకో రెండు ఫ్యామిలీస్ మోసేస్తారు ఫస్ట్ నేను వెళ్తాను టెన్ మినిట్స్ తర్వాత నువ్వురా ఒక సరే ఇలా చెప్పిన మాట విన్నప్పుడు ముత్త చెక్కిలు గింతలు రాగం ముత్తస్తుంటే మురిపిస్తుంటే గీతం ద్రా బండి స్కిడ్డే పడ్డాలిరా అందుకే రాత్రి కళ్ళలు కనాలి పగలు కళ్ళు తెరుచుకొని ఉండాలి ఓకే దెబ్బలు గట్టిగా తగిలినట్టున్నాయి ఇవి బండి గిడ్డే పడ్డ దెబ్బలో లేవు ఏమేంద్రా చెప్తున్నా కదరా బండి గిడ్డే పడ్డా అని ఏరా వాడికి విషయం చెప్పరా దాచేస్తారా ఏం జరిగింది ఏం జరిగిందే ఋషి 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 Agora cá చిన్న లేదా నీకు ఏ నీ మరొడుకుందా ఉంటే అలా కొడతాడా ఈడ్నీ పాడేవైనా ఊరికే కొట్టాడా ఆఫీసులో అందరి ముందు వాళ్ళ అన్నని కొట్టే తిరిగి కొట్టనా ఆఫీస్లో అందరి ముందు కొట్టాడు ఏ నా కొడుకు ఆ మాత్రం ఉందా రాయ్ నువ్వు నా మీద చెయ్యేసినందుకు నాకు ఉన్న ఇన్ఫ్లుయెన్స్ని నిన్ను బొక్కలు పెట్టి మొక్కలు నేను కొట్టగలను కానీ ఇన్ని రోజులు నీ ఫ్యామిలీ మాతో కలిసి కలిసుందని ఒకే ఒక్క రీజన్ వల్ల వదిలేస్తున్నాను నువ్వు కానీ నీ ఫ్యామిలీలో ఎవరైనా కానీ నా ఇంట్లో ఉడుకు పెడితే చంపేస్తావ్ చంపేస్తావా

వీళ్ళకి మనకి ఎలాంటి సంబంధం లేదు అర్జున్ ఏం మాట్లాడుతున్నావు నేను చెప్పేది విను అన్న నా మాట కాదని దాటి వెళ్తే నన్ను దాటి వెళ్ళినట్టే